Hi friends, welcome to my channel. సౌర్య మెడలో లాకెట్ని చూసి దీపని నిలదీసిన శివన్నారాయణ, నిజాన్ని బయటపెట్టిన కార్తీక్, షాక్లో జ్యోత్స్న పారిజాతం. అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందుగా ఇప్పటి వరకు మా వీడియోని లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. కాంచన అయితే శివన్నారాయణతో మాట్లాడాలని శివన్నారాయణ గదిలోకైతే వెళ్తుంది. తరువాత ఇక శౌర్య, దశరథ, సుమిత్ర ముగ్గురు కూడా కలిసి చాలా సంతోషంగా శౌర్య మాటలు వింటూ సుమిత్ర, దశరథ అయితే మురిసిపోతూ ఉంటారు. అప్పుడే ఇక సుమిత్ర అయితే, ఏంటి అమ్మమ్మ, ఏంటి ఇంకా ఆటలేంటి నీకు అని అడుగుతూ ఉంటుంది. అమ్మమ్మ, మనం ఇద్దరం దాగుడు మూతల ఆట ఆడుకుందాము అని అంటూ ఉంటుంది. శౌర్య అయితే, ఈ వయసులో నేను దాగుడు మూతలేంటి, నా వల్ల కాదు అని సుమిత్ర చెప్పడంతో, లేదమ్మమ్మ, మనమిద్దరం దాగుడు మూత ఆడుతున్నామంతే అని అంటూ ఉంటుంది శౌర్య. తర్వాత ఇద్దరు కూడా దాగుడు మూత ఆట అయితే మొదలు పెడతారు. ఇంతలో ఇక కాంచన అయితే శివన్నారాయణ గదిలోకి అయితే వెళ్తుంది. శివన్నారాయణ గదిలోకి వెళ్ళి అప్పుడే ఇక కాంచన శివన గదిలోకి రావడం చూసిన శివన్నారాయణ, ఎందుకు నా గదిలోకి వచ్చావు, వెళ్ళిపో ఇక్కడి నుంచి అని అంటూ ఉంటాడు. అప్పుడే కాంచన అయితే, ఏంటి నాన్న, ఇంకెన్ని రోజులు నా మీద నీకు ఈ కోపం అని అడుగుతూ ఉంటుంది కాంచన. అప్పుడే ఇక శివన్నారాయణ అయితే, నీ మీద నాకు ఎప్పుడూ కోపం లేదు, కానీ ఎప్పుడైతే నీ కోడలు నా కొడుకుని షూట్ చేసి చంపాలనుకుందో అప్పుడు కూడా నీ కొడుకుని కోడల్ని సమర్థించావు తప్ప అన్నయ్యని షూట్ చేసింది నా కోడలే అంటూ ఇంత కూడా నీకు బాధ కలగలేదు అని అంటూ ఉంటాడు శివన్నారాయణ. నీ కోడలు నా కొడుకుని షూట్ చేసి చంపాలని చూసింది, ఈ ఇంటిని చీకటి చేయాలని చూసింది. అలాంటి కోడల్ని నువ్వు సమర్థించు వచ్చి మాకు ఇంకా దూరం అయిపోయావు కాంచన అని అంటూ ఉంటాడు శివన్నారాయణ. అప్పుడే కాంచన అయితే, లేదు నాన్న, నేను ఎప్పటికీ కూడా మీకు దూరం కాను, ఎందుకంటే మీరు లేకపోతే నేను లేను కదా. నాకు కూడా పుట్టింటికి వెళ్ళాలని, మా అన్నయ్యని, మా వదిన్ని, మా నాన్నని చూడాలని అనిపిస్తూ ఉంటుంది. కానీ మన ఇద్దరు కుటుంబాలకి కూడా ఇలాగా దూరం రావడం దురదృష్టకరం. ఈ దూరం అనేది త్వరలోనే దగ్గరవుతుందని నేను ఆశిస్తున్నాను అని అంటూ ఉంటే అప్పుడే శివన్నారాయణ చెప్తూ ఉంటాడు, చూడు కాంచన, నువ్వు కల్లో కూడా అనుకోవద్దు రెండు కుటుంబాలు కలుస్తాయని. ఈ రెండు కుటుంబాలు ఎప్పటికీ కూడా కలవ్వు అని అంటూ ఉంటే ఆ మాట విని ఒకేసారి షాక్ అయిపోతూ ఉంటుంది కాంచన. నన్ను క్షమించు నాన్న, ఇంకెప్పుడూ కూడా నీ పట్ల నేను ఇలా ప్రవర్తించను అని అంటూ ఉంటే అప్పుడే ఇక శివన్నారాయణ అయితే, నేను క్షమించాను కాబట్టి నిన్ను గడప దాటి లోపలికి రానిచ్చాను, ఆ మాత్రం నీకు అర్థం కాలేదా అని అంటూ ఉంటాడు శివన్నారాయణ. అంటే నువ్వు నన్ను క్షమించినట్టే కదా, మీ ఇంటికి నేను ఎప్పుడైనా రావచ్చు వెళ్ళొచ్చు, ఆడపడుచు హోదా అలాగే ఉంది కదా అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక శివన్నారాయణ చెప్తూ ఉంటాడు, చూడు నీ కోడలు నా కొడుకుని చంపాలని చూసిన దుర్మార్గురాలు. ఒక 4 రోజుల్లో వాయిదా వస్తుంది కదా, ఆ వాయిదాల్లో మరి మీ కోడలు ఏం చేస్తుందో, తను ఏ తప్పు చేయలేదని ఎటువంటి సాక్ష్యం చూపించుకొస్తుందో అన్నీ కూడా చూసుకుంటాను అని శివన్నారాయణ అయితే చెప్తూ ఉంటాడు. తప్పు చేసిన వాళ్ళు తప్పించుకోలేరు అని అనగానే, నువ్వు చెప్పింది నిజమే నాన్న, తప్పు చేసిన వాళ్ళు ఎప్పటికీ కూడా తప్పించుకోలేరు, తప్పించుకోవడం వాళ్ళ వల్ల కూడా కాదు అని అంటూ ఉంటుంది కాంచన అయితే. అప్పుడే ఇక కాంచన మాటల్ని విన్న శివన్నారాయణ ఇలా అంటూ ఉంటాడు, నిజాలు అనేవి నువ్వు చెప్పినట్టు ఎప్పటికీ కూడా దాగవు, ఎప్పటికప్పుడు బయటికి వస్తాయి అని అంటూ ఉంటే ఇంతలో ఇక అక్కడికి వస్తుంది శౌర్య. అక్కడికి వచ్చి శౌర్య అయితే దాక్కొని ఉంటుంది ఒక మూలకి. అప్పుడే ఇక శౌర్య దాక్కోవడం అంతా కూడా శివన్నారాయణ చూసేస్తాడు. అప్పుడే శివన్నారాయణ, ఏంటి శౌర్య అక్కడ దాక్కున్నావు, బయటికి రాని అంటూ ఉంటాడు. అప్పుడే శౌర్య అయితే కట్టెని వెనకాలండి బయటికి వచ్చేటప్పుడు కట్టెను తగిలి తన చైన్ అయితే తెగిపోతుంది. అలా తన చైను తెగిపోగానే అది చూసి శౌర్య ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది. అయ్యో, ఇది నాన్నిచ్చిన లాకరు ఇలాగా తెగిపోయిందేంటి అని అనుకుంటూ బాధపడుతూ ఉంటుంది. అప్పుడే ఇక తన మెడలో ఉన్న లాకెట్ని చూసి తీసుకొని అలా శివన్నారాయణ అయితే చూస్తూ ఉంటాడు. అలా శివన్నారాయణ చూస్తూ, ఈ లాకెట్టు నీకెక్కడిది అని అడుగుతూ ఉంటే, మా అమ్మకి వాళ్ళ నాన్న వేశాడంట, నాకేమో మా నాన్న వేశాడు అదే లాకెట్ని అని అంటూ ఉంటుంది శౌర్య. ఇక శౌర్య మాటలకి షాక్ అయిపోతూ వెంటనే ఆ లాకెట్ని ఓపెన్ అయితే చేసి చూస్తాడు శివన్నారాయణ. అలా లాకెట్ ఓపెన్ చేసి చూడంగానే ఒకేసారి దాంట్లో సుమిత్ర దశరథ ఫోటోలు అయితే కనిపిస్తాయి. ఈ లాకెట్టు నేను దశరథ సుమిత్రల పెళ్ళప్పుడు చేయించాను. ఈ లాకెట్టుని తమకి పుట్టబోయే బిడ్డ మెడలో హాస్పిటల్లోనే వేయాలనుకుంది సుమిత్ర. ఇదే లాకెట్టుని అప్పుడు హాస్పిటల్కి కూడా నేను తీసుకువెళ్ళాను. కానీ ఆ రోజు ఎంత వెతికినా కూడా ఆ లాకెట్టు దొరకలేదు. చివరికి ఆ లాకెట్టు దీప దగ్గరికి ఎలా చేరింది అని అనుకుంటూ అప్పుడే శివన్నారాయణ దీప దగ్గరికి అయితే వెళ్తాడు. దీప దగ్గరికి వెళ్ళి శివన్నారాయణ అయితే అడుగుతూ ఉంటాడు, అసలు ఈ లాకెట్టు నీ దగ్గరికి ఎలా వచ్చింది, ఎవరు నీ మెళ్ళో వేశారు అని అడుగుతూ ఉంటే, ఈ లాకెట్టు చిన్నప్పుడు మా నాన్నే నా మెడలో వేశాడు అని శివన్నారాయణకి చెప్తూ ఉంటుంది దీప. అలా చెప్పంగానే అప్పుడే ఇక శివన్నారాయణ అంటూ ఉంటాడు, అంటే చిన్నప్పుడు మీ నాన్న మా దగ్గర ఉన్న ఈ లాకెట్ని దొంగిలించి నీ మెడలో వేశాడనమాట, మీ నాన్న కూడా పెద్ద దొంగే అని అంటూ ఉంటాడు శివన్నారాయణ. అది విని ఒకేసారి దీప అయితే, శివన్నారాయణ గారు మా నాన్న గురించి అలా తప్పుగా మాట్లాడకండి అని అంటూ ఉంటే, మరి ఏమనాలి, ఈ లాకెట్టు నేను నా కొడుకు కోడలికి చేయించాను, నా మెనవరాలు మెడలో హాస్పిటల్లో వేద్దామనుకున్నాను, తర్వాత ఈ లాకెట్టు కనిపించలేదు అని అంటూ ఉంటాడు శివన్నారాయణ. అప్పుడే ఇక శివన్నారాయణ అన్న మాటకి చెప్తూ ఉంటుంది దీప అయితే, అది ఎలా వచ్చిందని నాకు తెలియదు, కానీ మా నాన్న మాత్రం దొంగతనం చేయలేదు, ఆయన అలాంటి మనిషి కాదు శివన్నారాయణ గారు అని అంటూ ఉంటుంది దీప. అప్పుడు ఇక కార్తీక్ అయితే, ఏంటి తాత మీ దగ్గర ఉన్న లాకెట్టు పోతే అది ఎవరొకళ్ళు దొంగతనం చేశారా అని అనుకుంటావా? దొంగతనం చేశారో లేకపోతే అది కావాలని కొట్టేసి దీప మెడలో వేశారో ఎవరికి తెలుసు అని అంటూ ఉంటే, నేను అదే రానేది, దీప మెడలో వేసిన వాళ్ళ నాన్నే ఈ లాకెట్ని కొట్టేశాడని నేను చెప్తున్నాను అని అనగానే, తప్పు తాత, మనం చనిపోయిన వ్యక్తుల గురించి వాళ్ళ గురించి తెలియకుండా పూర్తిగా నోటికొచ్చినట్లు మాట్లాడితే అది చాలా పాపం అవుతుంది. అసలు దీప మెడలో పుట్టినప్పుడే ఆ లాకెట్టు ఉంది అని అనగానే, నీకేమన్నా పిచ్చి పట్టిందా, పుట్టినప్పుడు దీప మెడలో ఈ లాకెట్టు ఎందుకుంటుంది అని అనగానే, దీప కుబేర సొంత కూతురు కాదు అని అంటూ ఉంటాడు కార్తీక్. అప్పుడే పారిజాతం శివనారాయణ దీప కార్తీక్ ముగ్గురు మాట్లాడుకునే మాటలనైతే వినేస్తూ ఉంటుంది. అప్పుడే వినేసి, ఏంటి దీప కుబేర కూతురు కాదా అని షాక్ అయిపోతూ ఉంటుంది పారిజాతం కూడా. అప్పుడే ఇక పారిజాతం అలా అన్న తర్వాత, ఏంటి దీప బస్టాండ్లో దొరికిందా, దీప వాళ్ళ నాన్న కన్న కూతురు కాదా అని అంటూ ఉంటాడు శివన్నారాయణ. అవును తాత, తను బస్టాండ్లో దొరికింది. బస్టాండ్లో జోరున వర్షం పడుతూ ఉంటే అప్పుడు దీప కనిపించి ఆయనకి మంచి మనసు ఉంది కాబట్టి దీపని తీసుకొని వచ్చి తన కన్న కూతుర్లా పెంచుకున్నాడు. అనసూయ గారికి తప్ప దీప అసలు ఆయన కన్న కూతురు కాదు అని చివరికి దీపక్ కూడా ఇన్ని సంవత్సరాలు తెలీదు, ఈ మధ్య దీపకి కూడా తెలిసింది అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. ఎప్పుడైతే దీప కుబేర గారికి దొరికిందో అప్పుడే దీప మెడలో ఈ లాకెట్టు ఉందని దీపకి ఎప్పుడూ కూడా వాళ్ళ నాన్న చెప్తూనే ఉండేవాడు. కానీ ఇప్పుడు దీప మీకు ఆ విషయం చెప్పలేక తనలో తానే అలాగా డల్లుగా ఉంది అని అంటూ ఉంటే అప్పుడే ఇక అది విని షాక్ అయిపోతూ ఉంటాడు శివన్నారాయణ. అంటే హాస్పిటల్లో ఎవరో దొంగతనం చేసి దీప మెడలో వేశారంటావా అని అనగానే అయ్యుండొచ్చు అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. చూడు తాత, వెనక ముందు ఆలోచించకుండా మనం తీసుకునే నిర్ణయాలు ఏదో ఒక రోజు అవి చాలా తప్పుగా కనిపిస్తూ ఉంటాయి. కానీ ఒకరి మీద డిపెండ్ పడి మన నిర్ణయాలను వాళ్ళతో చెప్పి ఇది అవుతుందా, సక్సెస్ అవుతుందా అని ఎదుటి వాళ్ళని అడుగుతూ ఉంటే వాళ్ళు సక్సెస్ అవ్వదనే చెప్తారు. అలాగే మీకు ఎంత చెప్పినా సరే దీప గురించి అర్థం చేసుకోవడం మీ వల్ల కాదు తాత అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అప్పుడే శివన్నారాయణ, అసలు దీప మెడలోకి నేను నా కొడుక్కి కోడలికి అసలు కొన్న ఈ లాకెట్టు ఎలా వెళ్ళింది, దీప మెడలోకి ఎలా వచ్చింది, దీప కన్న వాళ్ళే ఇదంతా చేశారా, ఏమీ అర్థం కావడం లేదు అని కోపంతో రగిలిపోతూ ఉంటాడు శివన్నారాయణ అయితే. అక్కడి నుంచి శివన్నారాయణ లోపలికైతే వెళ్ళిపోతాడు. శివన్నారాయణ వెళ్ళిపోయిన తర్వాత అప్పుడే పారిజాతం కార్తీక్, దీప, శివన్నారాయణ మాటలు విని, ముగ్గురు మాటలు విని షాక్ అయిపోతూ ఉంటుంది. షాక్ అయిపోతూ అందరూ చెప్పిన మాటల్ని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. అప్పుడే పారిజాతం దాసు అన్న మాటలు గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఆ రోజు ఇంటి వారసురాల్ని చంపమని నువ్వు చెప్పావు, కానీ ఆ సైదులు పసిపాపని చంపలేక ఆ పసిపాపని బస్టాండ్లో వదిలేసి వెళ్ళిపోయాడు. అప్పుడే కుబేరా తీసుకువచ్చి దీపని పెంచుకున్నాడన్న విషయాన్ని చెప్పడం అంతా కూడా దాసు అయితే వినేస్తాడు. దాసు చెప్పిన మాటలన్నీ కూడా పారిజాతం గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఇలా గుర్తు చేసుకొని అంటే ఆ రోజు నేను దాసుని చూడ్డానికి వెళ్ళినప్పుడు ఇదంతా కూడా జరిగింది అంటే దాసు చెప్పింది నిజమా? అందుకే జ్యోత్స్న దీపని చంపాలని ప్రయత్నిస్తుందా? దీపని అడ్డు తొలగించాలని అనుకుంటుందా? ఇన్ని రోజులు కార్తీక్ కోసం దీపని అడ్డు తొలగించుకోవడానికి జ్యోత్స్న ప్రయత్నిస్తుందని అనుకున్నాను, కానీ ఇప్పుడు తన ప్రేమని ఆస్తిని కూడా దక్కించుకోవడానికి జ్యోత్స్న ఇలా చేస్తుందని ఊహించలేదు. దీప ఇంటి వారసురాలని జ్యోత్స్నకి ఖచ్చితంగా తెలుసు అని అనుకుంటూ ఉంటుంది పారిజాతం అయితే. అలా అనుకున్న పారిజాతం జ్యోత్స్న దగ్గరికి అయితే వెళ్తుంది. జ్యోత్స్న దగ్గరికి వెళ్ళి, ఎందుకు నా దగ్గర ఇంత పెద్ద నిజాన్ని దాచిపెట్టావు అని అడుగుతూ ఉంటే, ఏ విషయం గ్రాని, నువ్వు దేని గురించి మాట్లాడుతున్నావని జ్యోత్స్న అడుగుతూ ఉంటుంది. దేని గురించి మాట్లాడతాను, నువ్వు నా దగ్గర దాచిపెట్టిన నిజం గురించి మాట్లాడుతున్నాను. అసలు దీపే ఈ ఇంటి వారసురాలు కదా అని అడుగుతూ ఉంటుంది పారిజాతం. అప్పుడు ఇక ఆ మాట విని ఒక్కసారే షాక్ అయిపోతూ జ్యోత్స్న అయితే, అదేంటి గ్రాని, నీకు అంత అనుమానం ఎందుకు వచ్చింది? అయినా అసలు ఆ కుబేర కూతురైన దీప ఇక్కడ ఈ ఇంటి వారసురాలు ఎలా అవుతుంది అని అనగానే అప్పుడే ఇక జ్యోత్స్న చెంప పగలగొట్టి చెప్తూ ఉంటుంది పారిజాతం అయితే, ఇప్పుడు మీ తాతకు కూడా దీప కుబేర కూతురు కాదన్న విషయం తెలిసిపోయింది అని అనగానే ఒక్కసారి స్టన్ అయిపోతూ ఉంటుంది జ్యోత్స్న. నిజం చెప్పు, దీపే కదా ఇంటి వారసురాలు అని అడుగుతూ ఉంటే, అవును గ్రాని, దీపే ఇంటి వారసురాలు అని చెప్పంగానే ఒక్కసారే షాక్ అయిపోతూ, ఇన్ని రోజులు ఎందుకు నువ్వు నిజాన్ని దాచిపెట్టావు, ఎందుకు నిజం చెప్పలేదు చెప్పు అని నిలదీస్తూ ఉంటుంది పారిజాతం. అందుకనే నువ్వు దీపని అలాగే శౌర్యని చంపాలని చూసింది. వాళ్ళిద్దరు గనక ఇక్కడే ఉంటే మాత్రం నీకు అంతా కూడా బ్యాడ్ టైం అని ఆలోచించి నువ్వు ఇలా చేసావు కదా అని అడుగుతూ ఉంటుంది పారిజాతం. అప్పుడే ఇక ఎటు దారి తప్పించుకోలేక జ్యోత్స్న అయితే, అవును గ్రాని, అవును, మొత్తం ఆస్తి కోసమే నేను ఇన్ని డ్రామాలు ఆడుకుంటూ వచ్చాను. అలాగే నాకు ముందే సమంత ఆ ఇంటికి వారసురాలని తెలుసు, కానీ ఏమీ చెయ్యలేని పరిస్థితుల్లో నేను ఉండిపోయాను. తర్వాత దీపని చంపాలని ప్రయత్నిస్తే అప్పుడు కూడా నా ప్లేను ఫ్లేన్ అయిపోయింది అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే అది విని చెప్తూ ఉంటుంది పారిజాతం అయితే, ఇప్పటికైనా నువ్వు దీపని చంపాలనే ఆలోచన నుంచి బయటికి రా అని అంటూ ఉంటుంది పారిజాతం. ఏంటి గ్రాని, నువ్వేంటి ఇలా మాట్లాడుతున్నావు, అసలు నువ్వు చేసే పనేంటి అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక అది విని అంటూ ఉంటుంది పారిజాతం అయితే, ఇప్పుడు ఈ విషయాలన్నీ మీ తాతకు తెలిస్తే మాత్రం మీ తాత మనల్ని చంపేస్తాడు. దీప ఇంటి వారసురాలని నువ్వు కాదని తెలిస్తే దీపని కార్తీక్ని క్షమించేసి వాళ్ళని ఇల్లరికం కూడా రమ్మంటారు. అంత ఉంది. ఇన్ని రోజులు నువ్వు దీపే ఇంటి వారసురాలని చెప్పకపోవడం నువ్వు చాలా పెద్ద తప్పు దాచిపెట్టావు. ఇంకెప్పుడు కూడా ఇలాంటి తప్పులు చెయ్యొద్దు. నిజాలు బయటకు వస్తే నువ్వు నన్ను నేను కూడా ఇంట్లో ఉండము, మెడ పట్టుకొని మనల్ని బయటికే పంపించేస్తారు, పైకే పంపించేస్తారు, మనకి తెలీదు, నీకు అర్థమవుతుంది కదా అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.